అర్జున్ రెడ్డి, గీతా గోవిందం వంటి బ్లాక్ బస్టర్ సినిమాలతో పాపులర్ అయిన యువ హీరో విజయ్ దేవరకొండ మాత్రం గత కొంతకాలంగా వరుస డిజాస్టర్లతో సతమతమవుతున్నారు. వరల్డ్ ఫేమస్ లవర్ సినిమాతో అతిపెద్ద డిజాస్టర్ అందుకున్న విజయ్ దేవరకొండ ఈ మధ్యనే నటించిన సినిమా లైగర్తో కూడా మెప్పించలేకపోయారు. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద అతిపెద్ద డిజాస్టర్గా నిలిచింది. ఈ నేపథ్యంలో పూరి జగన్నాథ్ దర్శకత్వంలో చేయాల్సిన మరొక సినిమా అయిన జనగణమన సినిమాకి కూడా బ్రేకులు పడ్డాయి. తాజాగా తన ఆశలన్నీ ఖుషీ సినిమా పైన పెట్టుకున్నారు విజయ్ దేవరకొండ. శివ నిర్వాణ దర్శకత్వంలో స్టార్ బ్యూటీ సమంత హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమా రొమాంటిక్ ఎంటర్టైనర్ గా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. నిజానికి ఈ సినిమా డిసెంబర్ ఇరవై మూడున విడుదల కావాల్సి ఉంది. కానీ ఇంకా సినిమాకి సంబంధించి ముప్పై రోజుల పాటు షూటింగ్ పెండింగ్లో ఉంది. అయితే గత కొంతకాలంగా సోషల్ మీడియాకి దూరంగా ఉంటున్న సమంత ఇటు షూటింగ్లలో కూడా పాల్గొనడం లేదు. ఒకవేళ అక్టోబర్ లోపల సినిమా షూటింగ్ తిరిగి మొదలవ్వకపోతే ఈ సినిమా వాయిదా వేయాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. ఇక ఈ సినిమాని వాయిదా వేసి వచ్చే సంవత్సరం వేసవి కాలంలో విడుదల చేయాలని దర్శక నిర్మాతలు ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం.